మరి ఇప్పుడు మనం బాధపడుతున్న, మనల్ని బాధ పెడుతున్న అతిపెద్ద సమస్యలు, అనారోగ్య సమస్యల్లో ఈ Diabetes అంటే మధుమేహం ఒకటి. ఎందుకంటే ఇది సైలెంట్ కిల్లర్ అంటారు దీన్ని. ఇది అనేక ఇతర జబ్బులకు దారితీస్తుంది. ఇది ముఖ్యంగా జబ్బు కాదు, ఇది జీవనశైలి సమస్య అంటాం. అంటే ఒక ఒక డిసీజ్ లాంటిది కాదు, ఒక వైరస్ లాగా, ఒక వైరస్ వల్ల వచ్చేది కాదు, ఒక క్రిమి వల్ల వచ్చే సమస్య కాదు ఇది. లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాం. ఓకే, కానీ ఇది అనేక వ్యాధులకే దారితీస్తుంది ఇది కనుక అలా వదిలేస్తే. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ రెటినోపతి కళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. డయాబెటిక్ న్యూరోపతి నర్వస్ సిస్టమ్ మీద, ముఖ్యంగా కాళ్ళలో నమ్నెస్, టింగ్లింగ్ సెన్సేషన్, సెన్సేషన్ కోల్పోవడం అలాంటి వాటికి దారితీస్తుంది. అట్లాగే డయాబెటిక్ నెఫ్రోపతి కిడ్నీస్ మీద దీని ప్రభావం చూపిస్తుంది. ఒకటి కాదు, ఇలా అనేక ఆర్గాన్స్ మీద ఈ Diabetes అనేది ప్రభావం చూపిస్తుంది. కాబట్టి చాలా ఆందోళన కలిగించే ఒక అనారోగ్య సమస్యగా దీన్ని మనం చెప్తాం. ఇప్పుడు ఎలా తయారైందంటే భారతదేశము ఒక భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు ఈ డయాబెటిక్కి ఒక క్యాపిటల్ సిటీ లాగా మారుతున్నాయి. ఇప్పుడు ఇది ఒక వ్యాధిలాగా, ఇది ఒక సమస్యలాగా కూడా అందరూ అనుకోవడం లే. ఇది ఒక సాధారణమైన మన మనతో కలిసి మన సహజీవనం చేసే ఒక సమస్యలే అనుకుంటున్నారు. అంత కాడికి వచ్చేసారు జనాలు. అంటే ఇది ఒక ఇన్ఎవిటబుల్, దీన్ని తప్పించుకోలేమన్న సిచ్యువేషన్లోకి వస్తున్నారు రాను రాను. కానీ దీన్ని ఇంత పెద్ద సమస్య అయినా కూడా ఆక్యుపంక్చర్ దీంట్లో ఏంటంటే దీనికి అద్భుతమైనటువంటి మన దీన్ని రివర్స్ చేయొచ్చు. ఇది ముఖ్యంగా దీన్ని మళ్ళీ సాధారణమైన జీవన శైలిలోకి తీసుకురావచ్చు, దీన్ని దీని బారి నుంచి మనం బయటపడవచ్చు అని ఆక్యుపంక్చర్ చెప్తున్నది. దీన్ని ఒక డిఫరెంట్ యాంగిల్ నుంచి ఆక్యుపంక్చర్ వైఖరి తీసుకుంటుంది, దాన్ని విశ్లేషిస్తుంది. ఎలాగంటే అసలు Diabetes అంటే ఏంటి అంటే దాన్ని తెలుగులో మధుమేహం అంటాం. మధు అంటే తీయని, మేహం అంటే మూత్రం అని అర్థం. మూత్రంలో తీయను షుగర్ లెవెల్స్ పెరగడాన్నే మధుమేహంగా మనం చెప్తున్నాం. అసలు ఎందుకు వస్తుంది ఈ వ్యాధి, ఈ సమస్య ఎందుకు వస్తుందంటే ఆక్యుపంక్చర్ ప్రకారం మనం తీసుకున్న ఆహారం నాణ్యమైనది కనుక లేక అన్నట్టయితే, అంటే బేకరీ ఫుడ్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ, అంటే సరైన ఈ టిండు, క్యాండు, ప్రిజర్వేటివ్స్ కలిగిన ఫుడ్ కానీ ఇలాంటి నాణ్యమైన ఆహారం కానట్టయితే ఆ ఆహారం నుంచి తయారయ్యేటటువంటి గ్లూకోజ్ కూడా అంత నాణ్యమైనదిగా ఉండదు. అప్పుడు నాణ్యమైన గ్లూకోజ్ కానప్పుడు మన శరీరం ఏం చేస్తుందంటే దాన్ని బయట పంపడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందువల్లనే ఇది బ్లడ్లో నుంచి, యూరిన్లో నుంచి బయటికి వెళ్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే ఆహారం నాణ్యమైంది, మన శరీరానికి అనువైంది తీసుకోవడం చాలా చాలా అవసరం. మనం మంచి ఆహారం మంచి ఆహారం అందరూ అంటారు. అంటే మంచి ఆహారం అంటే ఏంటిది అంటే మన శరీరం దేన్నైతే యాక్సెప్ట్ చేస్తుందో, దేన్నైతే జీర్ణం చేసుకోగలుగుతుందో, దేన్నైతే అబ్జర్వ్ చేసుకోగలుగుతుందో అదే శరీరం, అదే మంచి ఆహారం. ఫర్ ఎగ్జాంపుల్ మట్టి పొట్ట ఒకటేనండి. మట్టిలో కనుక ప్లాస్టిక్లు, గాజు పెంకులు ఇలాంటి కొన్ని వేసినప్పుడు అవి అందులో కలిసిపోవు. అట్లాగే పొట్టలో కూడా కొన్ని పదార్థాలు వేసినప్పుడు అవి ప్రాపర్గా జీర్ణం కాక ఇబ్బంది పెడతాయి. అంటే మన జీర్ణ వ్యవస్థనే కాకుండా మన శరీరానికి తగినవి కావు అవి. వీటిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే మన సూటబుల్ అవుతాయో అది మాత్రమే మంచి మంచి లేదా సరైన ఆహారంగా మనం భావించాలి. అది ఒకటి సెలెక్షన్. అంటే కూరగాయలు మంచివి, పండ్లు మంచివి, మన పూర్వీకులు తీసుకుంటున్న ఆహారం అవన్నీ కూడా మంచివే, మన సీజన్లో దొరికే సీజన్గా దొరికే ఫ్రూట్స్ మంచివి, ఇవన్నీ కూడా మనకు పడతాయి. కానీ పిజ్జా, బర్గర్లు ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వాటికన్నా కూడా ఫామ్ నుంచి వచ్చే పదార్థాలు ఉంటే, వ్యవసాయ క్షేత్రాల నుంచి వచ్చేవి మనకు సూట్ అవుతాయి. కానీ ఇప్పుడు ఆహార పదార్థాలు చాలా వరకు ఫామ్లో నుంచి రావడం లే, ఫ్యాక్టరీస్లో నుంచి వస్తున్నాయి. అది మాత్రం మనకు సూటబుల్ కాదని చెప్తున్నాం. ఇక రెండవది, అది తినే విధానం. మనం ప్రాపర్గా ఆహారాన్ని చూస్తూ తినడం లేదు. ఆహారంలో గట్ హెల్త్ అని అంటాం. గట్ హెల్త్ అంటే gut start from the mouth. Mouth నుంచి ఏసోఫాగస్ నుంచి స్టమక్, స్టమక్లో నుంచి స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్, ఈ చివరికి ఈ యానస్ దాకా ఉన్నటువంటి ఒక ఈ ట్రాక్ని ఏమంటాం అంటే మనం గట్ అంటాం, దాని హెల్త్ అంటాం. దీన్ని అందరూ ఈరోజు మాట్లాడుతున్నారు, దీన్ని హెల్త్ బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది, మన జీవనం బాగుంటుంది, మన జీవితం బాగుంటుంది అని అంటున్నారు. కరెక్టే. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది, మన చూపు కూడా ఇంపార్టెంట్. ఆహారాన్ని చూస్తూ తినాలి అంటే కళ్ళు కూడా దీనికి యాడ్ యాడ్ చేయాలి. కానీ చూ ఒకవేళ పదార్థాన్ని కనుక చూడకుండా మనం టీవీ చూస్తున్నాం, లంచ్ ఆన్ మీటింగ్స్ పెట్టుకొని డిస్కస్ చేసుకుంటున్నాం, లేదా స్క్రీన్ సెల్ ఫోన్ చూస్తున్నాం, తింటే ఏమవుద్దంటే మనం ఏం తింటున్నాము, ఎంత తింటున్నాము అనేది కరెక్ట్గా బ్రెయిన్ సంకేతాలు వెళ్ళవు. అదొక పాయింట్. రెండోది ఏంటంటే చాలా నమిలి నమిలి తినాలి. నమిలి నమిలి తిన్నప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఎక్కువగా నములుతూ పచనం చేస్తుంటామో అందులో సలైవా మిక్స్ అవుతుంటుంది. చాలా వరకు డైజెషన్ అంతా కూడా నోట్లోనే జరిగిపోవాలి. ఈ లాలాజలం ఎంత మిక్స్ అవుతే అంతసేపు మెల్లగా తింటుంటే బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఈ లోపలికి ఒక సంకేతాలు ఇస్తుంది. ఏమని? ఇంత ఆహారం వస్తున్నది, దీన్ని పూర్తిగా అరిగించేందుకు, పచనం చేసేందుకు మనకింత డైజెస్టివ్ జ్యూసెస్ కావాలి, ఇంత హెచ్సిఎల్ కావాలి, ఇంత బైల్ జ్యూస్ కావాలి, ఇంత ఇన్సులిన్ కావాలి అని ఒక ఆర్డర్ ఆర్డర్స్ వెళ్తాయి. వెళ్ళినప్పుడు మాత్రమే ఆ ఆహారం కరెక్ట్గా జీర్ణం అవుతుంది. దాని ద్వారా వచ్చేటటువంటి ఎస్సెన్స్, చివరి ఎండ్ ప్రోడక్ట్ కూడా గ్లూకోజ్ కూడా చాలా చాలా క్వాలిటీగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే రాంగ్ వేలో తింటున్నాం. ఇది రెండవది. ఇక మూడవది ఏంటంటే రాంగ్ టైంలో తింటున్నాం. Time is also important. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే రాత్రి అయిన తర్వాత మనకేంటంటే మన లోపల ఆహారాన్ని జీర్ణం చేసే శక్తి తగ్గుతుంటుంది.
అందువల్ల సూర్యాస్తమయానికి చాలా ముందే లేదా ఆ కాల ఏడు ఏడున్నర లోపు రాత్రి భోజనం కనుక చేయగలిగితే మన జీర్ణశక్తి చాలా అనుకు అను ఆశించిన విధంగా ఉంటుంది కాబట్టి మనకు మేలు జరుగుతుంది. అట్లాగే పొద్దున ఇప్పుడు మనం ఎర్లీగా తింటున్నాం కదా, మళ్ళీ మార్నింగ్ కూడా ఎర్లీగా చేయాలి. అంటే ఎయిట్ థర్టీ నైన్ లోపు చేయడం మంచిది. ఎందుకంటే రాత్రి ఏడు ఏడున్నర తింటే మళ్ళీ పొద్దున ఏ పదో పదకొండో తింటే కుదరదు. మనం ఏడు ఏడు మళ్ళీ మనం కూడా ఏంటంటే తొమ్మిది లోపు తింటే ఏంటంటే ఈ పది అప్పటికే పది పన్నెండు గంటల గ్యాప్ ఉంటుంది. అంటే అలాగే లంచ్ టైం ఏంటంటే వన్ వన్ థర్టీ లోపు చేయగలిగితే బెటర్. ఏం తినాలి అని చెప్పడం లేదు, ఈ ఎలా తినాలో చెప్తున్నాను, ఎలా చూసి తినాలి, ఎలా నమిలి నమిలి తినాలని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇది ఈ ఆహారం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎలా ఎలా ఏ ఆహారం తీసుకోవాలనుకున్నామో కొంచెం ఆయిల్స్ తక్కువగా ఉన్నవి, కార్బ్స్ కార్బ కార్బ్స్ అంటే ఏంటవి మన పిండి పదార్థాలు అంటామే, అవి చాలా వరకు తగ్గించాలి. ప్రోటీన్ డైట్ తీసుకోవాలి, పుష్కలంగా ఆకుకూరలన్నీ తీసుకోవచ్చు. మనకు అదృష్టం ఏంటంటే మనకు ఆకుకూరలు చాలా ఉన్నాయి. తోటకూర, బచ్చల కూర, పొనగంటి కూర, చుక్కకూర, ఈ ఇలా చూసి చెప్తూ పోతే ఎన్ని అనేక ఆకుకూరలు ఉన్నాయి మనకు. కూరగాయలు కూడా చాలా ఉన్నాయి, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, వంకాయ, ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఉన్న ఈ వీటిలో ఏంటంటే పోషకాలు చాలా ఉంటాయి, వాటిలో ఫైబర్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి మనం తిన్న తర్వాత చాలాసేపటి వరకు కూడా మనకు ఆకలి కాకుండా మనని అవి చూస్తాయి. ఈ ఫాస్ట్ తినడం వల్ల వచ్చే ఫాస్ట్ జబ్బే ఈ Diabetes. నమిలి నమిలి తినండి, ఒక్క నెలలో ట్రై చేసి చూడండి, ఏ మందులు అవసరం లేదు. నమిలి నమిలి తినండి, మెల్లగా తినండి. ఇంత రొట్టె, ఇంత పిండి పెట్టుకుంటే ఇంత రొట్టె తయారవుతుంది. ఆ రొట్టెలో ఇంత ఆకుకూర వేసుకోండి, ఉప్పు, కారం, పులుపు తగ్గించండి, ఎక్కువ కూర తినొచ్చు. ఎక్కువ కూర తినడానికి తక్కువ కారం వేయాలి, తక్కువ ఉప్పు వేయాలి. వేసి కూర ఎక్కువ పెట్టుకొని ఒక్క ఇంత పిండితోని ఇంత పెద్ద రొట్టె చేసుకొని మెల్లగా ముక్క ముక్కలు చేసుకుంటూ తినండి, స్లోగా తినండి. నెల రోజులు ప్రాక్టీస్ చేసి చూడండి, మీలో ఎంత మార్పు వస్తుందో చూడండి. షుగర్ లెవెల్ ఆటోమేటిక్గా చాలా వరకు తగ్గిపోతాయి. ఆక్యుపంక్చర్లో ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఆక్యుపంక్చర్ ప్రకారం ఈ Diabetes పేషెంట్స్ లోపల ఈ అవుట్ ఆఫ్ ఫైవ్ ఎలిమెంట్స్, ఆకాశము, అగ్ని, భూమి, గాలి, నీరు అంటాం, wood, fire, earth, air, water, ఈ పంచభూత శక్తి లోపల ఒక పర్టికులర్ పర్టికులర్ ఎలిమెంట్ డెఫిషియెంట్గా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. సాధారణంగా కనిపించే సమస్య అదేంటంటే ఫైర్, అగ్నితత్వం తక్కువగా ఉంటుంది. ఈ అగ్నితత్వం తక్కువగా ఉన్నప్పుడు సర్క్యులేటరీ ఇష్యూస్ వస్తాయి. అగ్ని అంటేనే ఫైరు, ఫైర్ అంటే బ్లడ్, బ్లడ్ అంటే blood vessels, heart, circulatory issues తక్కువగా వస్తాయి. అందువల్ల మేము చూడగా టచ్ చేయగానే పల్స్ చూసేప్పుడు అలా డయాబెటిక్ వాళ్ళని టచ్ చేయగానే వాళ్ళ శరీరం చాలా వరకు ఏంటంటే చల్లగా ఉంటుంది, అంటే హీట్ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళలో హీట్ అనేది ఉండదు. సర్క్యులేటరీ ఇష్యూస్ ఉంటాయి, బ్లడ్ ఇష్యూస్ ఉంటాయి, హీట్ ఇష్యూస్ ఉంటాయి. దాన్ని ఫైర్ ఇంబ్యాలెన్స్ అంటాం.
ఇప్పుడు ఆ ఫైర్ ఇంబ్యాలెన్స్ ఉండడం వలన ఇంకొక విషయం కూడా చూడండి, Diabetes ఉన్న పేషెంట్స్ లోపల ఏదైనా గాయమైనప్పుడు తొందర తగ్గదు. ఎందుకు తగ్గదంటే ఆ ఫైర్ ఉండాలి, తగ్గాలంటే ఫైర్ కావాలి. ఎగ్జాంపుల్, ఒక గాయమైంది, ఆ గాయాన్ని తగ్గించాలంటే అక్కడికి బ్లడ్ వెళ్ళాలి, అక్కడ ఉన్న సెల్స్ డెడ్ సెల్స్ రిమూవ్ అవ్వాలి, కొత్త సెల్స్ రావాలి, ఉన్న సెల్స్ టోనిఫై అవ్వాలి. అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలి. ఆ బ్లడ్ అనేది ప్రాపర్గా, హీట్ అనేది హీట్ అనేది ఉండాలి, ముఖ్యంగా హీట్ ఉండాలి. అందుకే చూడండి, వింటర్లో ఒక పుండైంది, ఎండాకాలంలో ఒక వేసవిలో ఒక పుండైంది. చూడండి, వేసవిలో అయిన పుండు త్వరగా తగ్గిపోతుంది, వింటర్లో అయిన పుండు తొందరగా తగ్గదు. ఎందుకంటే హీట్ వల్లనే ఆ మనం అందుకే అంటాం సూర్యుని సూర్యుని చూడాలి, సూర్యుని ఎండపడాలి, ఆ వేడి కావాలి, అందుకే అంటున్నాం మనం. అందులో లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఆక్యు ఆక్యుపంక్చర్ పాయింట్ దీని గురించి డిస్కస్ చేద్దాం. అది చాలా చాలా వరకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఆక్యుపంక్చర్ మోడల్, ఇది హ్యూమన్ మోడల్. ఇది ఇది దీంట్లో అన్ని కూడా చూశారు కదా, ఈ శక్తి ప్రసార మార్గాలు ఇలా ఉన్నాయి, లైన్స్ కనపడుతున్నాయి శరీర బాడీ అంతా కూడా. ఈ వాటన్నిటికి నెంబర్స్ కూడా ఉన్నాయి, మీరు గమనిస్తే తెలుసు. చూడండి, చేతులకు, కాళ్ళకు, తలకి, మొత్తం పైనుంచి కిందికి, కింద నుంచి పైకి ఇలా ఈ ఎనర్జీ పాత్ వేస్ ఉన్నాయి. వీటిని ఏమంటాం అంటే మెరిడియన్స్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో శక్తి ప్రసార మార్గాలు అంటాం. మన ఎనర్జీ మొత్తం కూడా ఈ శక్తి మీదనే, మన యొక్క ఈ ఎనర్జీ మీదనే, మన ఈ శక్తి మీదనే మన జీవనం ఆధారపడి ఉంటుంది. ఓకే, ఈ ఈ ఇవి ఏంటంటే వీటి పాయింట్స్ ఉన్నాయి, అంటే three hundred sixty one points ఉన్నాయని ఆక్యుపంక్చర్ చెబుతుంది. అంటే వీటన్ని రహస్య బిందువులు, ఆక్యుపంక్చర్ పాయింట్స్ అంటారు. ఇవి ఇక్కడ ఒక్కొక్క పాయింట్ ప్రెస్ చేయడం వల్ల లేదా వాటిని మెల్లగా స్టిమ్యులేట్ చేయడం ద్వారా, నీడిల్ ద్వారా కానీ, చేతి చేయి ద్వారా కానీ, ప్రెషర్ ద్వారా కానీ, పంక్చర్ ద్వారా కానీ అక్కడ ఉన్న ఎనర్జీ సిస్టంలో మార్పులు వస్తాయి. ఇంటర్నల్గా అనేక అనేక మార్పులు వస్తాయని ఆక్యుపంక్చర్ చెబుతుంది. ఇక్కడ ఆక్యుపంక్చర్ పాయింట్ ఏంటంటే కాళ్ళలో ఉంది. ముఖ్యంగా అనేక పాయింట్స్ ఉంటాయి. ఆక్యుపంక్చర్ ప్రకారం ఒక అనారోగ్య సమస్యకు వంద ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయి. అలాగే వంద అనారోగ్య సమస్యలకు ఒక ఆక్యుపంక్చర్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ అన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేము. ప్రేక్షకులు చూసేవాళ్ళు వాళ్ళకు వాళ్ళే స్వయంగా చేసుకోవడానికి వీలుగా, గుర్తించడానికి వీలుగా ఉన్న ఒకటి లేదా రెండు పాయింట్లు మాత్రమే డిస్కస్ చేద్దాం. ఇది ఆక్యుపంక్చర్కి, ఈ ఆక్యుపంక్చర్ ప్రకారం ఇది ఈ Diabetes కి చాలా అమోఘంగా అద్భుతంగా పనిచేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. చూడండి, మన లోపల ఉన్నటువంటి ఈ సమస్య, పెద్ద సమస్యని ఈ ఆక్యుపంక్చర్ ప్రెషర్ పాయింట్ ద్వారా ప్రెషర్ పాయింట్ ద్వారా ఇలా రెగ్యులర్ ప్రెషర్ చేసుకోండి. రోజు రెండు సార్లు చేయొచ్చు. చేసిన ప్రతిసారి ఒక వన్ మినిట్ వరకు చేయొచ్చు. రెండు కాళ్ళలో కూడా చేసుకోవచ్చు. ఈ రెండు కాళ్ళలో ఉన్నది ఇది ఇది బిగ్ టో అంటాము, బొటన వేలు. ఈ బొటన వేలు ఇలా గోరు నుంచి రాగానే ఫస్ట్ ఒక జాయింట్ వస్తుంది. దీన్ని ఏమంటామంటే ఎస్పీ టూ అంటాం. స్ప్లీన్ మెరిడియన్లో రెండో పాయింట్. ఈ ఎస్పీ టూ అనే పాయింట్, స్ప్లీన్ అంటే ఇది స్టమక్ సంబంధించింది, డైజెషన్ సంబంధించింది. రెండో పాయింట్ ఏంటంటే అది ఫైర్ ఎలిమెంట్ సంబంధించింది, అగ్నికి సంబంధించింది. చూడండి ఎంత అద్భుతమో. డైజెషన్ అండ్ అగ్ని, ఈ రెండు పాయింట్స్ కలపడం ద్వారా ఒక అమోఘమైన ఫలితాలు వస్తాయి. ఈ శరీరంలో చూ ఆ పాయింట్ వేసిన క్షణంలోనే డైజెస్టివ్ జ్యూసెస్ ఊరడం స్టార్ట్ అవుతాయి. మీరు ఇలాంటి మీ ఎన్నో రిజల్ట్స్ చూసాము. చాలా చాలా మంచిది. ఇది మామూలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాడు చేయొచ్చు, ఇండైజెషన్ ఉన్నవాడు చేయొచ్చు. ఎందుకు ఇది ఇందాక చెప్పాను, అనేక సమస్యల్ని వీళ్ళు మేము ఒక సమస్యని ఉద్దేశించి ఎప్పుడు ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉండవు. ఎలా ఉంటాయి? రూట్ కాజ్ ట్రీట్మెంట్ చేస్తుంది. ఒక రూట్లోనే అనేక బ్రాంచెస్ లాగా అనేక అనేక సమస్యలు ఉండొచ్చు, అనేక వ్యాధులు ఉండొచ్చు. వాటన్నిటిని ఒక్కొక్క వ్యాధిని తగ్గించకుండా రూట్లోనే ట్రీట్మెంట్ చేస్తుంది ఆక్యుపంక్చర్. అందువల్ల ఎస్పీ టూ అనే పాయింట్ని యాక్టివేట్ చేయడం ద్వారా, మసాజ్ చేయడం, సర్క్యులర్ మసాజ్ చేయడం ద్వారా, లేదా ప్రెస్ చేయడం ద్వారా, ఇలా నొక్కి వదిలి నొక్కి వదలడం ద్వారా ఒక వన్ మినిట్ చేయండి. ఇది Diabetes కి the best point, అద్భుతంగా పనిచేస్తుంది. మీకు వచ్చే రిజల్ట్స్ని మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి.